హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా అంతా చల్ల చల్లగా ఉంది కదండి, తుఫాన్ కదా, వర్షం లైట్గా పడుతుంది, చల్లగా ఉంది. అందులోని ఆదివారము పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. టిఫిన్ అయితే దోశల పిండి మిగిలితే పునుకులు వేసేసాను. ఇదైతే ఏదైనా స్నాక్స్ వండుదాము అని ఇలా చేసుకున్నాను. ఇదైతే గొల్ల శనగపప్పు అండి, చట్నీ చేసుకుంటాం కదా అది పుట్నాలది. ఒక చిన్న గ్లాసుడు మిక్సీ పెట్టుకున్నాను. అర కేజీ వరిపిండి, ఉప్పు, వాము, ఇంకా నువ్వులు, కొంచెం కారము ఇవన్నీ వేసి ఇలా జల్లెడ పెట్టి కలుపుకున్నాను. పిండి అయితే 3 గ్లాసులు వచ్చింది వరిపిండి. ఇదైతే ఒక్క గ్లాసుడు పుట్నాల పప్పు అండి. కొంచెం ఒక్క గరిటి వేడి ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్ వేసి ఇలా కలుపుకున్నాను చపాతీ ముద్దలా పిండి అయితే. ఇలా కొంచెం ఒక గంట నానిన తర్వాత ఇలా కొంచెం ఒకలా వస్తుంది పిండి, ఇలా స్మూత్గాను. అప్పుడు ఈ జంతికలు గొట్టంతో ఇలా వేసాను మురుకులు, కొమ్ములు కొమ్ముల కింద. జంతికలు చుట్లు అయితే పిల్లలు ఇరిసి బాక్స్లో పెట్టమంటున్నారు, ఇంకా చుట్లు ఎందుకులే అని అలా సాఫ్ట్గా కొమ్ముల్లాగా వేసేసాను. ఇందులో పెట్టి గన్ మిషన్లో పెట్టి ఇలా నొక్కితే ఇలా కొమ్ముల్లాగా వస్తాయి. ఇంకా లాస్ట్లో కొంచెం ఉల్లిపాయలు వేసి ఇలా పకోడీ కూడా వేసాను, ఆనియన్ పకోడీ. కొమ్ములు అయితే బాగున్నాయి, చాలా గుల్లగా వచ్చినాయి. గుల్లశనగపప్పు మూల టేస్ట్ కూడా బాగానే ఉంది. ఈ పకోడీ కూడా ఆనియన్ పకోడీ గట్టిగా కొరుక్కుని తినడానికి బాగానే ఉన్నాయి. ఇంక ఈ వర్షం కదండి, ఇవాళ రేపటికి సరిపోతాయి ఇవైతే. స్నాక్స్ కింద ఉంటాయని దిష్టిలో వండాము. ఇంకా వంట సంగతి అయితే కనుక వేడిగా రైసు వండేసాను. ఇంకా పిల్లలైతే చికెన్ తెచ్చుకున్నారు, వారి కోసం అయితే చికెన్ వండాము, పిల్లలు తింటారని. ఇంకా మేము ఇంకా కార్తీక మాసం రేపటి వరకు ఉంది కదా, ఇంకా అరటికాయ ఉంటే వేపుడు చేసుకున్నాను, అరటికాయ వేపుడు. ఇంకా రసం ఉంది ఫ్రిడ్జ్లో, సరిపోతుంది. వంట అయితే ఇదేనండి. ఇంకా పిల్లల్ని పిక్నిక్ తీసుకెళ్ళారు మొన్న థర్స్డే. ఇంకా అన్ని రకాల దేవుళ్ళు, హిందూ, ముస్లిం, ఇంకా మసీదు ఇవన్నీ చూపించాలి అనే ఉద్దేశంతో పిల్లల్ని తీసుకెళ్లారు. ఇంకా ఆ తర్వాత అయితే గాజువాక పార్కులో టిఫిన్ పెట్టారు. బాయ్.